పేరు తిత్తిబ పక్షి. ఆ పక్షి ఎంత ఉంటుందంటే సైజు ఇంతే. అది వెళ్ళి సముద్రం ఒడ్డున గుడ్లు పెడుతుంది అనమాట. ఆ సముద్రుడు కెరటాలు వచ్చేసి ప్రతిసారి ఆ గుడ్లని సముద్రంలో తీసుకెళ్తూ ఉంటుంది. అయితే అది ప్రతిసారి నేను గుడ్లు పెట్టడం, ఈ సముద్రుడు వచ్చి సముద్రంలోకి తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఎలా అయినా సరే ఈసారి ఈ సముద్రుడిని నేను కప్పేసేయాలి, అసలు కెరటాలు బయటికి రాకుండా సముద్రాన్ని కప్పి పెట్టేయాలి కనపడకుండా అని చెప్పి అనుకుంటుంది అనమాట. అనుకొని ఏం చేస్తుందంటే సముద్రంలోకి వెళ్ళడం, తన బాడీ మొత్తాన్ని కూడా నీళ్ళల్లో తడపడం, ఒడ్డుకు రావడం, ఇసుకలో అటు ఇటు పొర్లి ఆ ఇసుకను తీసుకెళ్ళి మళ్ళీ సముద్రంలో రెక్కలు ఇదిలిస్తే ఆ ఇసుక దాంట్లో పడడం, మళ్ళీ మునగడం, మళ్ళీ ఒడ్డుకు రావడం, మళ్ళీ ఇసుకలో పొర్లడం, మళ్ళీ వెళ్ళి ఇసుకని ఇదిలించడం, ఇలా చేస్తూ ఉంటుంది అనమాట. అది చేస్తూ ఉంటే ఇది ఏంటా ఇలా చేస్తుంది అని చెప్పి పై పైన ఆకాశంలో విహరిస్తున్నటువంటి పక్షులన్నీ కూడా చూసి అవి కూడా వస్తాయి అన్నమాట. వచ్చి ఏం చేస్తున్నావు నువ్వు ఏంటి అంటే ఆ పక్షి చెప్తుంది అనమాట, ఈ సముద్రుడు నేను పెట్టిన గుడ్లన్నింటినీ కూడా ప్రతిసారి సముద్రంలోకి తీసుకెళ్ళిపోతూ ఉన్నాడు, కాబట్టి ఈ సముద్రాన్ని కనపడకుండా కప్పి పెట్టేయాలని చెప్పి నేను ఈ పని చేస్తున్నాను అని చెప్పి. అప్పుడు ఆ పక్షులన్నీ ఏం చేస్తున్నాయంటే, అయ్యో మన తోటి పక్షి ఇంతగా శ్రమిస్తూ ఉంటే మనం కూడా దీనికి సహకరిద్దామని చెప్పి ఆ పక్షులన్నీ కూడా ఇలాగే చేస్తూ ఉంటాయి అన్నమాట. అవి కూడా సముద్రంలో మునగడం, ఒడ్డుకు రావడం, ఇసుకలో అటు ఇటు పొరలడం, మళ్ళీ వెళ్ళి సముద్రంలో ఇసుక విదిలించడం, ఇలా చేస్తూ ఉంటాయి. ఇలా చేస్తూ ఉంటే పక్షులకు రాజు ఎవరు? గరుత్మంతుడు.
గరుత్మంతుడు.
ఆ గరుత్మంతుడు చూసి ఏంటి మన జాతి పక్షులన్నీ కూడా ఈ సముద్రం ఒడ్డున ఇలా చేరి అన్నీ ఇలా చేస్తున్నాయి, ఏంటో విషయం కనుక్కుందామని చెప్పేసి అవి కిందకు వచ్చి ఈ పక్షులన్నింటినీ అడుగుతున్నాను. ఇవి చెప్తాయి, నిజమే కదా, మరి ఈ సముద్రుడు మన పక్షి జాతిని ఇంకా లేకుండా చేయడానికి ఇలా గుడ్లను అన్నింటినీ కూడా తీసుకెళ్ళిపోతూ ఉన్నాడు, నిజంగానే మనం ఈ సముద్రం కనపడకుండా కప్పి పెట్టేసేయాలి అని చెప్పి అది ఇంకా బలాఢ్యుడు కదా, బలమైంది, రాళ్ళని గుట్టలని కొండలని అన్నింటినీ కూడా దాంట్లో వేస్తూ అన్ని చేస్తూ ఉన్నాయి అన్నమాట. ఆ గరుత్మంతుడు ఆ వాహనం ఎవరిది? విష్ణు.
విష్ణుమూర్తి.
విష్ణువు చూస్తాడు అనమాట. ఎక్కడ గరుత్మంతుడు అంటే ఇంకెక్కడ గరుత్మంతుడు భూమి మీదకి వచ్చి సముద్రం ఒడ్డున ఉన్నాడు. ఏంటి గరుత్మంతుడు వెళ్ళాడు ఇంకా రాలేదు అని చెప్పేసి విష్ణుమూర్తి వస్తాడు. ఏం జరుగుతుంది ఏంటి అంటే అప్పుడు గరుత్మంతుడు చెప్తాడు అనమాట, ఇది జరిగిన విషయము, మా పక్షులు ఇక్కడ గుడ్లు పెట్టడం, సముద్రుడు ఇలా తీసుకువెళ్ళడం, ఇదంతా జరుగుతుంది, అందుకని సముద్రాన్ని కప్పి పెట్టేయాలని చెప్పి ఈ పని చేస్తున్నాము. అప్పుడు విష్ణుమూర్తి ఏం చేస్తాడంటే సముద్రుడిని బయటకు పిలుస్తాడు. సముద్రుడు బయటకు వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది ఇక్కడ, నువ్వు మరి ఈ పక్షి పెట్టినటువంటి గుడ్లన్నింటినీ కూడా నీలో తీసుకెళ్ళిపోతున్నావు అని చెప్పి చెప్తున్నాయి. నువ్వు ముందు ఆ పక్షికి ఆ గుడ్లన్నీ తెచ్చివ్వు, లేకపోతే ఇలాగే ఇక్కడ జరుగుతూ ఉంటుంది అంటే అప్పుడు ఆ సముద్రుడు ఆ గుడ్లన్నింటినీ కూడా తెచ్చి ఇస్తే అప్పుడు ఆయన చెప్తాడు, నువ్వు ఇక్కడ కాదు, నీ స్థలం ఇంకా కొంచెం దూరంలో ఆ చెట్లు ఉన్న దగ్గర అక్కడ పెట్టు, సురక్షితంగా నీ గుడ్లన్నీ అక్కడ ఉంటాయని చెప్పి చెప్పాడు. ఈ కథ ద్వారా మనకేం తెలుస్తుంది?
ప్రయత్నం,
ఎంత దృఢమైనటువంటి సంకల్పం, నమ్మకం.
సంకల్పం ఉంటే.
అంత చిన్న పక్షి అంత పెద్ద సముద్రుణ్ణి మరి కప్పి పెట్టాలనుకోవడం, దానికి ప్రయత్నం మొదలు పెడితే ఎన్ని సహకరించినాయి దానికి? అనుకోకుండా ముందు అనుకుందా నాకు ఇవన్నీ తోడొస్తాయి, వస్తేనే నేను ఈ పని చేస్తాను అనుకుందా? అనుకోలేదు. తను అనుకుంది సాధించాలని చెప్పి సముద్రాన్ని కప్పి పెట్టలేకపోవచ్చు, కానీ తన గుడ్లను మాత్రం తను పొందింది. కాబట్టి ఆ విధంగా మనం ఏదైనా సరే సాధించాలి అని అనుకుంటే తప్పకుండా సాధ్యమే అని మనకి కథ ద్వారా తెలుస్తుందా లేదా? ఒక మంచి సంకల్పంతో, ఒక మంచి ఆశయంతో, ఒక దృఢమైనటువంటి నిశ్చయంతో మనం ఒక మంచి పనిని మొదలు పెడితే దానికి అన్ని సహకరిస్తాయి. ప్రకృతి సహకరిస్తుంది, తోటి వాళ్ళు సహకరిస్తారు, అన్ని పరిస్థితులు అన్నీ కూడా మనకి అనుకూలంగా ఉండి సహకరిస్తాయి, సక్సెస్ అవుతాం. కాబట్టి ఈ విధమైనటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో మనం అందరం కూడా కృషి చేస్తే తప్పకుండా సాధ్యమే. పిల్లలకు కూడా ఇలాంటి దృఢమైనటువంటి చిత్తాన్ని, దృఢమైనటువంటి నిశ్చయాన్ని కలిగి ఉండి వాళ్ళ విధి ఏంటో అది నిర్వర్తించే విధంగా మనం చేయగలిగితే తప్పకుండా ప్రతి విద్యార్థి కూడా అనుకున్న స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి.